Shri యువి రత్నం గారు.
మేఘై మేదురమంబరం అంటాడు కాళిదాసు. మేఘై మేదురమంబరం అనే శ్లోకంతో ఆయన ప్రారంభిస్తారు.
లీలా లీలాశుకుడు
అవినీతి, అతివృష్టి, అనావృష్టి, మేఘాలను చూస్తూ ఈ ప్రకాశం జిల్లా రైతులు ఆ పైచూపు చూస్తూ మేఘాల గురించి కాళిదాసు చెప్పినట్టు చెబుతాడో లేకపోతే ఒక కన్నీరు గారుస్తూ చెబుతాడో ఆ ఆసువుగా వారిని ఒక పద్యం చెప్పవలసిందిగా కోరుతున్నాను.
తెలిసిన విషయం శ్రీకృష్ణ కర్ణామృతంలో అండి అది. మేఘైర్మేధురమంబరం కాళిదాసుది కాదు, లీలాశుకుడిది, శ్రీకృష్ణ కర్ణామృతంలోది.
సారీ, దాంట్లోనే మేఘ సందేశంలో వచ్చినటువంటి అది నేను పొరపాటున చెప్పాను.
చాలా అదే పర్లేదండి.
మేఘ సందేశంలో ఉన్నటువంటి అది శ్లోకం
శ్రీకృష్ణుడు ఎక్కడో బయట ఉన్నాడు. అసలు ఆయన ఎప్పుడూ చోట ఉంటాడు కనుక చిన్నపిల్లాడు. సరే, మేఘాలు బాగా ముసిరేస్తాయి, వాన పడిపోయేలా ఉంది, చీకటి కమ్మేస్తుంది. కుర్రాడు కృష్ణుడేమో ఎక్కడో ఉన్నాడు, ఇంకా ఇంటికి రాలేదు. ఓ రాధ, కొంచెం వెళ్ళి వాడిని తీసుకొస్తావా అని తండ్రి అడిగాడు. రాధకు కావలసిందే అదే. ఇప్పుడు రాధ ఆనందంతో వెళ్ళిపోయే కృష్ణుడితో చట్టాపట్టాలు వేసుకుంటూ వస్తున్నటువంటి ఆ రాధాకృష్ణులు మనకు శుభమునిచ్చుగాక అని ప్రార్థన అనమాట. అది మేఘైర్మేధురమంబరం అంటే చాలా చక్కనైన శ్లోకం అది.
జలధరమనుకూలించిన
జలధరమనుకూలించిన, జలధరం అంటే మేఘం, మేఘం అనుకూలిస్తే
జలధరమనుకూలించిన కలుగును ధరయంచు మాకు కర్షకులెల్లల్.
శభాష్ శభాష్, ధర రేట్ అనమాట ఇక్కడ అది.
జలధరమనుకూలించిన కలుగును ధరయంచు మాకు కర్షకులెల్ల కర్షక జీవుల్.
కలుగును ధర ఎంచు మాకు
కలతల చాతక ఖగముల సలలిత వనముల తడియగ. వనము అంటే నీరు అనే అర్థంలో. సలలిత వనముల తడియగా శ్రమ యది పోవున్.
సలలిత వనముల కలియగా శ్రమ ఏది పోవున్.
శ్రమ యది పోవున్.
అది సరైనటువంటి సకాలంలో సరైనటువంటి వర్షం వచ్చినట్లయితే అంతవరకు పడ్డ శ్రమంతా కూడా పోయి ఒక ప్రశాంతమైనటువంటి మానసిక స్థితిని, దైహిక స్థితిని కూడా పొందుతాడు రైతు అనేవాడు. అప్పుడు
జలధరం అనుకూలిస్తే ధర అనుకూలంగా ఉంటుంది.
అదే అది ధర అంటే భూమి అనుకూలంగా ఉంటుంది, ధర అనుకూలంగా ఉంటుంది.
అంటే ధర ధర అనుకూలంగా.
ధర అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. ఆసువులో కూడా శ్లేషం అండి ఇక్కడ.
చాలా చాలా అద్భుతంగా చెప్పారండి మా భీమవరం వారు.
సంతోషం చాలా చాలా. అదే.